హాయ్ అండి, welcome to my channel. Today vlog వచ్చేసి చిన్న రెసిపీ అండి. వెజిటేబుల్స్తో కలిపి మసాలా కర్రీ చేస్తున్నాను. సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చెప్తానన్నమాట, చూడండి. ముందు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం పొయ్యి మీద బాండి పెట్టి కొంచెం నూనె పోసి దాంట్లో బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి లైట్గా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాణీలో ఇంకొంచెం నూనె పోసి ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత మసాలా దినుసులన్నీ వేయాలండి. దాల్చిన చెక్క, లవంగం, యాలక్కాయలు, బిర్యానీ ఆకు వేసి వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చాపచ్చిగా దంచుకోండి, మరీ మెత్తగా దంచుకుంటే బాగుండదు. అది వేగిన తర్వాత దాంట్లోకి సాల్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి అండ్ కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి కొద్దిగా వేయించుకోవాలి. కొంచెం వాటర్ పోసి వేయించుకోవాలండి. తర్వాత మనకి మసాలా బాగా మగ్గుతుందనమాట. ఇది అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా లైట్గా వేగిన తర్వాత దాంట్లో క్యాప్సికమ్ యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటా ముందే వేయకూడదు. క్యాప్సికమ్ కొంచెం ఎక్కువసేపు మనకి టైం పట్టదు కాబట్టి అది మగ్గేదాకా ఆగి క్యాప్సికమ్ కూడా మగ్గిన తర్వాత అప్పుడు మనం టమాటా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ హోల్గా మసాలా పట్టేలాగా కొంతసేపు వేయించుకుని తర్వాత మూత పెట్టి మగ్గబెట్టుకోవాలండి. టమాటా అంతా కూడా మగ్గి మనకి గ్రేవీలాగా వచ్చేలాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత అప్పుడు మనం వేయించుకున్న బంగాళదుంప, క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకుని సరిపడా వాటర్ కొద్దిగా పోసుకుని మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. అలాగే కస్తూరి మేతి, కొత్తిమీర, నిమ్మకాయ రసం రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇదంతా మగ్గిన తర్వాత కొత్తిమీర, కస్తూరి మేతి క్రష్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత లాస్ట్లో మనం సాల్ట్ ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవడమే. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు చూసారా, మగ్గేటప్పటికి ఉన్న ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చేసింది. ఎంతో టేస్టీగా ఉండే ఆలు మసాలా కర్రీ.